చట్టం ముందు అందరూ సమానమే, చట్టం అందరినీ సమానంగా రక్షిస్తుంది అని మన రాజ్యాంగం చెబుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో పచ్చనేతలకు ఎల్లో మీడియాకు ఒక చట్టం, వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలకు మరో చట్టం అన్నట్టుగా బాబు సర్కారు వ్యవహరిస్తోంది. పరకామణి కేసులో టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ మరణంపై టీడీపీ నేతలు ఎల్లో మీడియా చేసిన దుష్ప్రచారం అందరం చూశాం. సతీష్ మృతదేహం రైలు పట్టాల పక్కన పడి ఉందన్న బ్రేకింగ్ న్యూస్ రాగానే ఎల్లో మీడియాలో సొంత కథనాలు మొదలైపోయాయి. అది హత్యో ఆత్మహత్యో తెలియకుండానే మధ్యాహ్నం 12:47 ఓ ఎల్లో మీడియా పరకామణి దొంగలు ప్రాణం తీశారా అంటూ మొదలుపెట్టింది. తిరుమల కేసులో పోలీసునే లేపేశారా అంటూ మరో కథనం ప్రసారం చేసింది. మరో 4 నిమిషాల తేడాతో పరిటాల హత్య కేసు, వివేకా కేసు, పరకామణి కేసు అన్నింటిలోనూ సాక్షుల మరణాలంటూ కట్టు కథలు అల్లి వైఎస్ఆర్సీపీకి అంటగట్టే ప్రయత్నం చేశారు. మళ్లీ సాయంత్రం 6 గంటలకు సతీష్ కుమార్ మృతి వెనుక వైఎస్ఆర్సీపీ పెద్దల హస్తముంది, శ్రీవారి హుండీ దొంగలించి రాజీ చేయడమేంటి, రాజీ చేయటానికి ఇది పులివెందుల పంచాయతీనా అని టీడీపీ నేతలు చెలరేగిపోయారు. అయినా పోలీసులు ఎవరిపైనా కేసు పెట్టలేదు, ఎవరినీ అరెస్టు చేయలేదు. ఇక టీడీపీ అఫీషియల్ సోషల్ మీడియా ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసిందంటే ఒక్కసారి స్క్రీన్ పైన చూపిస్తాను, మీరే చూడండి. ఈ రాష్ట్రంలో చట్టం అందరికీ సమానమనేటటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును కాలరాస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఏం మాట్లాడినా అరెస్టులు చేస్తున్నారు. కానీ ఇలాంటి పోస్టులు పెడుతున్నటువంటి పచ్చ ఉగ్రవాదుల విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారంటే శూన్యం. ఇది టీడీపీ అఫీషియల్ సోషల్ మీడియా. నాడు గొడ్డలి వేటు గుండెపోటు అయ్యింది, నేడు క్రూరమైన హత్య ఆత్మహత్య అయ్యింది. పరకామణి కేసులో అంతా జగన్మాయ అంటూ వాళ్ళు పెట్టినటువంటి పోస్టు. మరి ఇలాంటివి పోలీసుల కంటికి కనిపించవా? పోలీసులు వీళ్ళపైన యాక్షన్ తీసుకోరా? వీరిపైన కేసులు బనాయించరా? వీరిని అరెస్టు చేయరా?